హాయ్ అండి, welcome back to Bhargavi's world. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. అంతే మొహరం శుభాకాంక్షలు. కొంతమంది పీర్ల పండుగ అంటారనమాట మొహరాన్ని, అందుకని పీర్ల పండుగ శుభాకాంక్షలు కూడా. నేనైతే ఇక్కడ చింతపండు అయితే కలుపుతున్నాను అనమాట. చింతపండు పులిహారకి రైస్ పెట్టేశాను, అంతే నైవేద్యం కూడా పెట్టేశాను. ఇంకా వెళ్ళి బయట గుమ్మం ముందు ఇట్లా గడప పూజ చేయాలన్నమాట. ఆల్రెడీ ముగ్గేశాను, కాకపోతే గడపకి బొట్లు పెట్టలేదన్నమాట. అందుకని గడప మీద కూడా పసుపు వేసి పసుపు పూసి కొంచెం అంత ముగ్గు అయితే వేస్తున్నాను. ముగ్గుతో అయితే ఏనండి, చాప్లీస్తోనే వేస్తానన్నమాట. ఎందుకంటే బాబు అటు ఇటు తొక్కుతూ ఉంటాడనమాట. అందుకని వేసేసి అంతే బొట్లు కూడా పెట్టేశాను. ముగ్గు ఎప్పుడో వేసాను, అందుకని ఇంకా ఓన్లీ అయితే చేస్తున్నాను అనమాట. ముగ్గు మీద ఎందుకు పసుపు కుంకుమ లేదంటే మా బాబు ఉన్నాడు కదా, ఇంకా మొత్తం ఆడే కూర్చొని ఉండు నిండా పూసేసుకుంటాడు, లేదంటే దాన్ని ఇంట్లోకి బయటికి తిప్పుతూ ఉంటాడు అనమాట. అందుకనే భయంతో ఇంకా నేను అట్లా అయ్యాను. అది కాక పసుపు కుంకుమ కూడా తొక్కకూడదు కదా, అందుకని ఇంకా డాబా మీదకైతే వచ్చేసాను నేను. వచ్చేసి మామిడాకులు అయితే తెంపుతున్నాను అనమాట. మాకు ఇట్లా పైకి వస్తే మామిడి చెట్టు అయితే అందిద్ది అనమాట అవతల వాళ్ళది. ఇంకా మామిడాకులు కూడా తీసుకొని వెళ్ళి బాగా వాష్ చేసేసి అయితే పెట్టాను. చాలా కష్టం మీద అయితే పెట్టాను అనమాట. నాకు అస్సలు అందలేదు, ఎప్పుడు మా హస్బెండ్ పెడతారు, కానీ ఇంకా మా హస్బెండ్ లెగవలేదు అనమాట. పొద్దున్నే చేసేసాను కాబట్టి ఇంక నేనే పెట్టేశాను అనమాట. ఇంక నేనైతే నైవేద్యం చేసేలోపు మా హస్బెండ్ అంతే మా బాబు ఇద్దరు లేసారు. నేను ఇంట్లోకి వచ్చేసరికి అన్నం అయితే ఇట్లా పొంగిపోయి ఉందనమాట. ఇంకా శుభ్రం చేసేసి దేవుడి దగ్గర కూడా పూలు అన్నీ పెట్టేసి నేను రెడీ చేశాను అనమాట. ఇంక ఈలోపు ఉడికిపోయిందనమాట. చింతపండు కూడా పెట్టేసాను, ఇంకా అది కూడా ఉడుకుతుంది. బెల్లం అయితే కొట్టుకుంటున్నాను. దేనికంటున్నారు? పేలపిండికండి. పేలపిండి అంటే మీకు ఇష్టమా లేదా, అసలు మీరు ఎప్పుడన్నా చేశారా లేదా కమెంట్ చేయండి. చేసే ఉంటారు, ఎందుకంటే అందరూ చేస్తారనమాట. ప్రతి తొలి ఏకాదశికి మాత్రం మా అమ్మమ్మ అయితే జొన్న పేలాలతో చేసేది. నాకు చాలా ఇష్టం మా అమ్మమ్మ చేసిన పేలపిండి అంటే, చాలా టేస్ట్గా చేసేది. చూసారా, మా అబ్బాయి లేసాడు అన్నాను కదా, ఇంకొచ్చి చెక్ చేస్తున్నాడు అనమాట వంటగదిలో ఏం చేస్తున్నాను ఏంటి అని అయితే. ఇంకా అందుకని అనమాట పులిహోరకి అయితే నేను చల్లార్చుకుంటున్నాను రైస్ ఒక బౌల్లో ఒక గిన్నెలో తీసుకొని ఇంకా బెల్లం వేస్తున్నాను అనమాట. నైవేద్యంలో నైవేద్యం కూడా అయిపోవచ్చింది. బెల్లం కరిగితే ఇంకా పాలు పోసి కట్టేయడమే అనమాట, యాలక్కాయలు వేసి అయితే. ఇంక ఈలోపు చింతపండులో కొంచెం అంత బెల్లం వేస్తున్నాను. ఆల్రెడీ ఉప్పు పసుపు కొంచెం అంత ఆయిల్ వేసి ఉడకబెట్టుకున్నాను. కట్టేసే ముందు ఇట్లా ఒక 5 నిమిషాలు ఉందనగా బెల్లం వేస్తే చాలా అంటే చాలా టేస్ట్ బాగుండిద్ది చింతపండు పులిహోరలో. మీరు వేస్తారో లేదో కమెంట్ చేసేయండి. అంతే, ఇంక నైవేద్యం కూడా అయిపోయింది కదా. పాప్కార్న్ అయితే చేస్తున్నాను అనమాట. అదేనండి పేల పిండికి పేలాలు అయితే చేస్తున్నాను. నేనైతే జొన్నలతో చేయట్లేదు, మొక్కజొన్నతో చేస్తున్నాను అనమాట. మీలో ఎంతమంది జొన్నలతో చేస్తారు లేదా మొక్కజొన్నతో చేస్తారో కమెంట్ చేసేయండి. లేదా నాకైతే ఏకాదశి వచ్చిందంటే మా అమ్మమ్మ చేసే పేలపిండి అంటే చాలా ఇష్టం అని చెప్పాను కదండి. ఇంకా అంతే, పీర్ల పండగ అన్నా కానీ నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మా ఇంటి ముందుకు పీర్లు వస్తాయి అన్నమాట. పీర్లు వస్తే ఇంకా మా అమ్మ 50 రూపాయలు కానీ 20 రూపాయలు కానీ వాళ్ళకి గుచ్చిచ్చేది. మా అక్క చేత నా చేత ఇద్దరికి గుచ్చిచ్చేది అనమాట. వాళ్ళు మా మీద పీర్లు పెట్టి ఇస్తారు, మేమైతే వారు కూడా పోస్తాము వాళ్ళకి. సాంబ్రాణి వేస్తారు, అది గుండంలో వేసిన విభూది పెడతారు, చాలా బాగుండిద్ది అనమాట. అప్పుడు డ్యాన్సెస్ అట్లా అన్నీ చాలా బాగుంటాయి. నాకు అందుకనే పీర్ల పండుగ అంటే చాలా ఇష్టం. ఇంతకు మీరు పీర్ల పండుగ ఎప్పుడన్నా జరుపుకున్నారా లేదా కమెంట్ చేసేయండి. ఇంక అంతే, డ్రై ఫ్రూట్స్ కూడా ఏం చేశాను అనమాట. ఇంకా నైవేద్యంలోకి ఇందులోనే తాలింపు కూడా పెట్టేసుకుంటాను నేనైతే. తాలింపు పెట్టేసుకొని ఇంకా పులిహోరలో కలిపేసుకోవడమే అనమాట. నేనైతే తాలింపులో ఇంగువ అయితే వేస్తాను, చాలా మటుకు చెప్పాను కదా వీడియోస్లలో. ఇంగువ, పసుపు, అంటే పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, పల్లీలు ఇవన్నీ వేసి అయితే తాలింపు బాగా మాడకుండా జాగ్రత్తగా ఉండి అయితే కలుపుతున్నాను అనమాట. కలిపేసుకొని ఇంకా మిక్సీ ఏమంటారు ఇట్లా మిక్స్ చేసుకునేటప్పుడు రైస్లో తాలింపు వేసేసాక నేను ఒక పౌడర్ అయితే వేస్తాను అనమాట అండి. ఆవాలు, మెంతులు, ధనియాలు, ఎండుమిర్చి ఇట్లా కొన్ని స్పైసెస్ అయితే వేసి నేను పట్టుకుంటాను అనమాట పులిహోర పొడి. అది మీకు కావాలంటే కమెంట్ చేయండి, నేను ఒక ఫుల్ వీడియో అయితే చేస్తాను. నేను ఎప్పుడు అయినా ఇట్లా ఖాళీ ఉన్నప్పుడు పట్టుకొని పక్కన పెట్టేసుకుంటాను అనమాట. ఒక డబ్బాకు పెట్టుకుంటే ఒక 6 మంత్స్ దాకా అయితే చాలా నిలవ ఉండిద్ది అనమాట. ఇది ఒక్క స్పూన్ అంటే మనం రైస్కి తగ్గట్టు వేసుకుంటే ఎక్కువ క్వాంటిటీ అయితే 2 స్పూన్స్, కొంచెం అయితే 1 స్పూన్, లేదంటే 1.5 అట్లా వేసుకొని కలుపుకుంటే మాత్రం టెంపుల్ స్టైల్ పులిహోర కంపల్సరీగా వచ్చిందని చెప్పాను కదా, ఇదే అనమాట ఆ పౌడర్ అయితే. ఒకసారి కమెంట్ చేయండి, మీకు కావాలంటే మాత్రం నేను చేస్తాను. నాకైతే ఇది లాస్ట్ టైం పెట్టుకున్నాను కదా, ఇంకొక నేను 5-6 సార్లు పులిహోర చేసినా నాకు ఆ పొడి వచ్చేసిద్ది అనమాట. ఇంకా పేలపిండి చేసుకుందాం వచ్చేసేయండి. పేలాలు అయితే రెడీ అయిపోయినాయి. నా ఫేవరెట్ పేలపిండి అయితే నేను రెడీ చేస్తున్నాను. ఇంక ఈ బెల్లం పేలాలు వేసి మిక్సీ చేయడమే. ఇట్లా మిక్సీ చేసుకున్నాక చూసా ఎంత బాగుందో. ఇంకా మా అబ్బాయి అయితే నేను చేశాను, ఇంకా అదేంటో అదేంటో అని అయితే చూస్తున్నాను అనమాట. మా అబ్బాయి అయితే ఇది ఫస్ట్ టైం తిన్నాం, కానీ మా అబ్బాయికి కూడా బాగా నచ్చింది. ఇంకా చూసారా వాళ్ళ నాన్న పర్ఫ్యూమ్ కొట్టుకున్నాడంట, అందుకని ఈయనకు కూడా పర్ఫ్యూమ్ కొట్టాలంట. ఇంకా కొట్టు కొట్టు అంటే ఇంకా ఎందుకులే వీడిని ఏడిపించడం పండగ పూట అని అయితే నేను కొట్టాను. ఇంకా నైవేద్యం పేలపిండి పులిహోర రెడీ అయిపోయింది. ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయి, అంతా క్లీన్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు అయితే మా హస్బెండ్ కూడా వచ్చారనమాట. అసలు ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా పూజ అయితే చేసేసారు. ఇంకా పూజ చేసుకున్నాక మేమైతే టెంపుల్కి వెళ్ళామన్నమాట. మాకు టెంపుల్ ఏమో గుడి ఇంటి ఎదురే ఉండిద్ది అనమాట మాకు టెంపుల్ వచ్చేసి. ఇంకా అందుకని టెంపుల్లోకి వెళ్ళి కాసేపు అయితే ఇంకా మా అబ్బాయి దండం పెట్టుకుంటూ వాళ్ళు భజన చేస్తుంటే ఇంకా అవన్నీ చూస్తూ కూర్చున్నాను అనమాట. ఇంకా నాగమయ్య స్వామి దగ్గర దండం పెట్టుకొని గుళ్ళోకి వెళ్ళి ఆంజనేయ స్వామి దగ్గర కూడా దండం పెట్టేసుకున్నాము. అంటే శివాలయంలో కూడా వెళ్ళి దండం పెట్టుకున్నాము. రాముల వారి గుడి, శివాలయం ఉంటాయన్నమాట ఈ టెంపుల్లో. అందుకని ముందైతే రాముల వారి గుడి దగ్గరికి వెళ్ళిపోయి తర్వాత దండం పెట్టుకొని శివాలయానికి కూడా వెళ్ళి దండం పెట్టుకొని కాసేపు అయితే అలా కూర్చున్నాం అనమాట టెంపుల్లో ప్రశాంతంగా. వాళ్ళు ఇంకా భజన చేస్తుంటే మా అబ్బాయి ఏమో చూస్తున్నారనమాట. అందుకని ఇంకా వచ్చేసాము. ఇంటికి వచ్చేసి నైవేద్యం అయిపోయింది కదా, ఇంకా అన్ని పూజ అన్నీ అయిపోయాయి కదా, టెంపుల్కి కూడా వెళ్ళొచ్చాము కదా, ఇంక అందరం ప్రశాంతంగా కూర్చొని తింటున్నామన్నమాట. ఇంక ఇప్పటికీ చాలా టైం అయింది, 11 అట్లా అయిందనమాట. ఇంక అందుకని తినేస్తున్నాము. మీరు ఇంతకీ ఏం స్పెషల్ చేశారు కమెంట్ చేసేయండి. అంతే లైక్ చేసుకుని నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. బాయ్.